హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జయ. Welcome to Yatra Visheshalu. మేము అయోధ్య వెళ్తున్నామండి. ఇప్పుడు రాత్రి 8 అయింది. 8 గంటలకు మా ఇంటి దగ్గరే ట్రైన్ ఎక్కాము. ఎక్కడికి వెళ్ళినా ఈ పువ్వులు గోల ఏంట్రా బాబు అనుకుంటున్నారా? మరి ఏం చేస్తామండి, కనకంబరాలు మాల కట్టాలంటే చాలా టైం పడుతుంది కదా. ఇంట్లో టైం వేస్ట్ చేసుకునే కన్నా ట్రైన్లో కూర్చొని మాల కట్టుకోవచ్చని తీసుకొచ్చానండి. మొత్తానికి మేము అయోధ్య స్టేషన్లో దిగిపోయామండి. నిన్న రాత్రి 8 గంటలకు మా ఇంటి దగ్గర ట్రైన్ ఎక్కితే ఈరోజు సాయంత్రం 4:30కి అయోధ్యలో ట్రైన్ దిగామండి. ఇది వీక్లీ ట్రైన్ అండి, ప్రతి లక్షవారం ఉంటుంది. మాకు దుర్గ్ నుంచి గోరఖ్పూర్ వెళ్తుంది ఈ ట్రైను. ఆంధ్ర నుంచి కూడా డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయండి, లేదంటే లక్నో వరకు వెళ్ళి అక్కడి నుంచి అయోధ్య వెళ్ళొచ్చు. అయోధ్య స్టేషన్ చాలా బాగున్నదండి. నేను వీడియోలు తీసుకుంటుంటే మా వారు ఇక్కడే ఉండిపోతావా రావా అన్నారు. నేను వెళ్ళిపోయానండి. మీరు ఎప్పుడొచ్చినా అయోధ్య స్టేషన్ అంతా తిరగండి, చాలా బాగున్నది. ఎయిర్పోర్ట్లో ఉన్న ఫీల్ అయితే వస్తుందండి. అయోధ్య రావడం నా డ్రీమ్ అండి, ఎన్నో ఏళ్ళ నుంచి అనుకుంటున్నాను. ఇప్పటికి మా వారు తీసుకొచ్చారు. రామ జన్మభూమిలో ఒక్కసారి అడుగు పెడితే చాలండి, మన జన్మ తరించిపోతుంది. అంతేకాకుండా ఈ అయోధ్య సప్తమోక్షపురిలో ఒకటి కూడానండి. ఇంకా స్టేషన్ నుంచి బయటకు వచ్చేసరికి ఇక్కడ అన్ని ఈ రిక్షాలే ఉన్నాయండి. ఈ స్టేషన్కి దగ్గరలోనే రూమ్స్ ఉన్నాయి, అవి టెంపుల్ కూడా దగ్గర పడతాయని చెప్పారు. స్టేషన్ నుంచి 5 నిమిషాల్లోనే రూమ్ దగ్గరికి అయితే తీసుకొచ్చాడండి. ఈ రూమ్ చూపించాడు, నచ్చకపోతే ఇంకో రూమ్కి తీసుకెళ్తానని ఆటో అబ్బాయి చెప్పాడండి. నేనైతే ముందు టాయిలెట్స్ క్లీన్గా ఉన్నాయా లేదని చూసుకుంటాను. బాగానే ఉన్నాయండి. రూము బెడ్స్ అన్నీ నీట్గానే ఉన్నాయి. ఏసీ ఉన్నది. 1500 రెంట్, కాకపోతే 12 గంటలకే చెక్అవుట్ అంట. టెంపుల్కి దగ్గర కదా అని చెప్పి ఇదే ఓకే చేసేసుకున్నాము. వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయామండి స్వామివారి దర్శనంకి వెళ్ళడానికి. ఈ ఏరియా అటు టెంపుల్కి ఇటు రైల్వే స్టేషన్కి దగ్గర కావడంతో చాలా కోలాహలంగా సందడిగా ఉన్నదండి. ఎప్పుడు జనాలతో కిటకిటలాడుతూ ఉన్నది. కాశీలో ప్రతి ఇంటి ముందు శివలింగాలు ఎలాగైతే ఉంటాయో అయోధ్యలో సీతారాముల విగ్రహాలు అలాగే ఉన్నాయండి ఇళ్లలో. ఇలా నడుచుకుంటూ 5 నిమిషాల్లో రామ జన్మభూమికి అయితే వచ్చేసాము. ఇక్కడ జై శ్రీరామ్ అని రాస్తానన్నది కూడా రాయమని చెప్పాను. నాకు చాలా ఇష్టం అండి ఇలా రాయించుకోవడము. ఇంక లోపలికైతే వచ్చేసామండి. ఈ ఎంక్వైరీ దగ్గరికి వెళ్ళి స్పెషల్ దర్శనం టికెట్లు ఏమైనా ఉన్నాయా అని అడిగానండి. ఏమీ లేవు, క్యూలో వెళ్ళి దర్శించుకోవడమే అని చెప్పారు. రామ జన్మభూమి చాలా పెద్ద ఏరియా అండి. క్యూ లైన్లో చాలా దూరం నడవాలి. క్యూ లైన్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. 5-6 లైన్స్ ఉన్నాయి. ఎంతమంది జనాలు వచ్చినా అస్సలు కనపడరండి. ఎండ తగలకుండా పైన రూఫ్స్ వేశారు. మెయింటెనెన్స్ అయితే చాలా బాగున్నదండి. లోపలికి ఏంటి తీసుకెళ్ళడానికి కుదరదండి. మొబైల్ ఫోన్ కానీ హ్యాండ్ బ్యాగ్ కానీ ఏమీ తీసుకెళ్ళకూడదు. ఎలక్ట్రానిక్ వాచెస్ ఇలాంటివి ఏమీ అలౌ చేయరండి. ముందుకెళ్తే లాకర్స్ ఉంటాయండి. లాకర్స్లో అన్నీ జమ చేసేయాలి. చెప్పులు కూడా జమ చేసి వెళ్ళాలి. ఇంకా స్వామివారికి పూలదండలు కానీ ప్రసాదాలు కానీ ఏమీ అలౌ చేయరు. మనం ఉత్తి చేతులతో వెళ్ళి స్వామివారిని దర్శించుకొని దండం పెట్టుకొని మనకు కలిగినంత హుండీలో వేసి వచ్చేయడమే. ఆ ఎదురుగా కనబడుతున్న కౌంటర్స్లో మొబైల్స్ జమ చేసేసి స్వామివారి దర్శనానికి వెళ్ళిపోతున్నామండి.
कारुण्यरूपं करुणाकरं तं।
దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఎలాంటి తోపులాట్లు తొక్కిసలాట్లు లేకుండా అంత దూరం నుంచే స్వామివారు కనిపిస్తారు. స్వామివారి ముగ్ధ మనోహర రూపాన్ని దర్శించుకుంటూ అలాగే ఉండిపోవాలనిపిస్తుందండి. అంత బాగున్నాడు బాలరాముడు. దర్శనం అయ్యాక బయటకు వచ్చిన తర్వాత త్రోవలోనే మనకు ప్రసాదం ప్యాకెట్స్ అయితే ఇస్తారండి. ఇంకా అలా వస్తుంటే మనం ఎక్కడైతే మొబైల్స్ హ్యాండ్ బ్యాగ్స్ జమ చేసామో అదే లైన్కి వెళ్ళిపోతామండి. ఈ సిస్టమ్ అయితే నాకు చాలా నచ్చింది. ఎవరిని అడగకుండా కన్ఫ్యూజన్ లేకుండా డైరెక్ట్గా ఆ కౌంటర్కి వెళ్ళిపోతాము. మనకిచ్చిన టోకెన్ మీద నంబర్ కౌంటర్ వేసేస్తాడండి. ఆ నంబర్ ఉన్న కౌంటర్కి వెళ్ళి మన సామాన్లు మనం తీసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇంక ఇవన్నీ అయ్యాక బయటకు వస్తుంటే సీతా రసోయి ఉంటుందండి. అక్కడ కిచడీ పంచుతారు, మనకు నచ్చితే తీసుకోవచ్చు. అలాగే అక్కడ కుంకుమ ప్యాకెట్, బరోలినా బరో ప్లస్ ఏదో ఒక చిన్న డబ్బా కూడా ఇస్తున్నారండి. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చి మేము లస్సీ తాగామండి. చాలా బాగున్నది. యూపీ లస్సీ మిస్ అవ్వకండి, మీరు కూడా తాగండి. మేము రూమ్కి వెళ్ళే త్రోవలో ఈ పుష్కరిణి కనిపించిందండి. ఇదేంటని అక్కడ స్థానికులను అడిగాము. రాములు వారు ఉదయం ఇక్కడ దంతధావనం చేసుకునేవారని చెప్పారు. అంటే పళ్ళు తోముకునేవారట. సరయూ నది, రామ్కి పడి, హనుమాన్ ఘరి, దశరథ్ మహల్, కనక్ భవన్, లతాజీ చౌక్, ఇంకా రామ జన్మభూమి వరుస క్రమంలో ఎలా దర్శించుకోవాలి అనేది రేపటి వీడియోలో చూద్దామండి. వీడియో ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, కమెంట్స్ కూడా పెట్టడం లేదండి. మీరు చేసిన లైక్ వల్ల ఇంకొంచెం ముందుకెళ్తుందండి నా వీడియో. ఓకే అండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు అండి. Bye, good night.